అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ నెల సెప్టెంబర్ పదవ తేదీన బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది ఈ రోజున విశేషంగా వినాయకుడిని పూజించాలి అయితే ఈ చతుర్థి బుధవారంతో కలిసి రావడం చాలా విశేషం వినాయక చవితి తర్వాత వచ్చే సంకటహర చతుర్థికి చాలా విశిష్టత ఉంటుంది మరి ఇంతటి శక్తివంతమైన సంకటహర చతుర్థి నాడు ఎవరైతే వినాయకుడిని పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభించి భోగభాగ్యాలు కలిసి వస్తాయి మీ సమస్యలన్నిటికీ ఏకైక పరిష్కారం ఈ సంకటహర చతుర్థి వ్రతం ఈ రోజున వినాయకుడిని ఎలా పూజించాలి ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఈ నెల సెప్టెంబర్ పదవ తేదీన బుధవారం నాడు చాలా శక్తివంతమైన సంకటహర చతుర్థి ఏర్పడుతుంది ఎంతో శక్తివంతమైన ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వినాయకుడిని పూజించాలి ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి గణపతిని పూజించే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో వినాయకుడిని పూజించాలి విశేషంగా ఈ బుధవారం నాడు ఆకుపచ్చ రంగు వస్త్రాలను కానీ ఎరుపు రంగు వస్త్రాలను కానీ ధరించాలి తద్వారా విపరీతమైన అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది ఈ పూజను చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదులా తయారయ్యి గణపతిని పూజించాలి ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజగది ఈశాన్యంలో ఒక రాగి చెంబును పెట్టుకోండి రాగి కలసానికి కుంకుమ బొట్లు పెట్టి అందులో నీళ్లు పోసి ఈశాన్యంలో పెట్టుకోండి ఇక మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటాన్ని విశేషంగా అలంకరించుకోవాలి గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మందార పూలతో గణపతిని అలంకరించుకోండి మందార పూలు అందుబాటులో లేకపోతే ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని పూజించండి ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని పూజిస్తే మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది అదేవిధంగా మీ పూజలో తప్పనిసరిగా గరిక ఉండాలి గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి భక్తి పూర్వకంగా ఇరవై ఒక్క గరిక పూచలను గణపతికి సమర్పిస్తే ఎలాంటి కోరికైనా సరే సత్వరమే నెరవేరుతుంది కాబట్టి ఇరవై ఒక్క గరిక పూచలను తప్పనిసరిగా గణపతికి సమర్పించండి అదేవిధంగా కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ విధంగా వినాయకుడిని అందంగా అలంకరించి గణపతి ముందు రెండు దీపాలు వెలిగించండి అయితే విశేషంగా గణపతి పూజలో మాత్రం కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది అదేవిధంగా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది మట్టి కుందులు లేకపోయినా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోవచ్చు ఇక గణపతికి నైవేద్యంగా అరటి పండ్లు ఉండ్రాళ్ళు కుడుములు లేదా లడ్డూలను ఇలా ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించండి ఈ సంకటహర చతుర్థి రోజున గణపతి పూజలో అతి ముఖ్యమైనది ఏమిటంటే గణపతికి ముడుపు కట్టాలి ఈ రోజున కట్టే ముడుపుకు చాలా దైవశక్తి ఉంటుంది మీ మనసులో ఏదైనా సంకల్పం చేసుకొని భక్తి పూర్వకంగా ముడుపు కడితే చాలు ఎలాంటి కోరిక అయినా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది కష్టాలను తీర్చి మీ కోరికలను నెరవేర్చే ముడుపును ఎలా కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం ముందుగా గణపతికి నమస్కారం చేసి మీ మనసులో సంకల్పం చేసుకోండి అంటే ఏ కోరిక అయితే నెరవేరాలని కోరుకుంటున్నారో దాన్ని మీ మనసులో స్పష్టంగా నిర్ణయించుకోండి ఉదాహరణకు ఉద్యోగం రావాలని అనారోగ్య సమస్యలు తొలగిపోవాలని లేదా సంతాన ప్రాప్తి కోసం అలాగే ధనలాభం సిద్ధించాలని ఇలా ఎలాంటి కోరికలైనా సరే గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి ముడుపు కట్టడానికి ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి ఆ వస్త్రానికి నాలుగు వైపుల పసుపు రాసి గణపతి ముందు ఆ ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన మూడు గుప్పిళ్ళ బియ్యం రెండు తమలపాకులు రెండు ఎండు ఖర్జూరాలు వక్కలు అలాగే పదకొండు రూపాయి బిళ్ళలను వేసి మూడు ముడులు వేసి ముడుపు కట్టాలి ఈ ముడుపును వినాయకుడి ముందే పెట్టి ఓం గమ్ గణపతియే నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి లేదా ఇరవై ఒక్క సార్లు చదవండి చివరగా గణపతికి మంగళహారతిని సమర్పించి ముడుపుకు కూడా హారతి ఇచ్చి సాంబ్రాని ధూపం వేయండి సంకటహర చతుర్థి కథను చదివి చివరగా తలపైన అక్షింతలను వేసుకొని మీ సంకల్పం త్వరగా నెరవేరాలని గణపతికి నమస్కారం చేసుకుని ప్రదక్షిణాలు చేయండి ఈ విధంగా ఉదయాన్నే గణపతిని పూజించి మరలా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఆడవారు తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి ఉదయం వినాయకుడికి కట్టిన ముడుపును తీసి అందులో ఉన్న బియ్యంతో పొంగలిని తయారు చేసి గణపతికి నైవేద్యంగా నివేదించాలి అలాగే ఆ ముడుపులో ఉన్న తమలపాకులు వక్కలు రూపాయి నాణేలను కూడా తీసి మీ బీరువాలో పెట్టుకోండి ఇక మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది గణపతికి నివేదించిన ఈ పొంగలిని మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించాలి ఈ విధంగా చాలా సులభంగా మీకు ఉన్నంతలోనే గణపతిని పూజిస్తే వినాయకుడి ఆశీర్వాదంతో భోగభాగ్యాలు కలిసొస్తాయి మీ ప్రతి కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది ఆడవారు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం వినాయకుడిని పూజించి చంద్రుడిని చూసిన తర్వాత మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు అదేవిధంగా ఈ సంకటహర చతుర్థి నాడు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే ఎన్నో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి ఈ బుధవారం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరికను సమర్పించండి అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ధనాదాయం విపరీతంగా పెరిగిపోతుంది అలాగే గణపతికి అత్యంత ఇష్టమైన వాటిలో సింధూరం ఒకటి కాబట్టి గణపతికి సింధూరం సమర్పిస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి ఈ సంకటహర చతుర్థి రోజున ఏది చేసినా చేయకపోయినా గణపతి ఆలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని మన వేద పండితులు వివరిస్తున్నారు జిల్లేడు మొక్కను వినాయకుడి రూపంగా భావిస్తారు అయితే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ సంకటహర చతుర్థి నాడు జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి వివాహం కాని వారికి సత్వరమే వివాహం కుదురుతుంది అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు మీ ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలన్నా వ్యాపారాలు చేసేవారికి లాభాలు కలగాలన్న ఈ సంకటహర చతుర్దినాడు నాడు గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించండి ఇక మీ పిల్లల విద్యలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్ళి అక్కడున్న బ్రాహ్మణులకు నువ్వులను దానం చేయండి ఈ రోజున చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది ఆకలితో ఉన్న పేదలకు ఆహారాన్ని దానం చేయండి అదే విధంగా ఈ సంకటహర చతుర్థి నాడు మీ ఇల్లంతా సాంబ్రాని పొగను వేసుకోండి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది ఇక ఈ బుధవారం పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు అదేవిధంగా ఉల్లిపాయ మరియు వెల్లుల్లికి దూరంగా ఉండాలి ఈ విధంగా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి గణపతి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై